Praise the Lord. సర్వ శరీరులకు ఆధారమయ్యుండి ఆకాశమందున్న ప్రార్థన ఆలకించు పరలోకపు దేవ, మీ దయగలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా రోజంతయు తండ్రి మీ దయగలిగిన నామమును బట్టి కాపుదలను, సంరక్షణను ప్రతి గడియలో మీ పరలోకపు గొప్ప పరిశుద్ధాత్మదేవ భద్రతను సమృద్ధిగా దయచేసి నీ ప్రజలకు తోడయ్యుండి మీరు తండ్రి కృప చూపమని, మీరు తండ్రి మీ కనికరము చొప్పున నీ ప్రజలకు తండ్రి అయ్యా ఏ మనుషుడు ఇవ్వలేనంత గొప్ప కాపుదలను, భద్రతను మీరు దయచేయమని మీ దయగలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా ప్రార్థన ఆలకించువాడా ఈ విన్నపములను జ్ఞాపకము చేసుకొని దీవించమని మా రక్షకుడైనటువంటి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడైన దేవుని యొక్క గొప్ప భద్రత మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.